వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు డిప్యూటీ మేయర్ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీతో క్రియాశీలకంగా పనిచేసిన రూప్ కుమార్ యాదవ్ ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు కొంత బాధ కలిగించాయని రానున్న రోజుల్లో మార్పు రావాలని మార్పు అనివార్యమని మార్పు రావాల్సిన అవసరం ఉందని అందుకే మారాల్సి వచ్చిందని అన్నారు రూప్ కుమార్ యాదవ్ పార్టీకి రాజీనామా చేయడం కొంత బాధగా ఉన్నా కానీ తప్పటం లేదని నాతో పాటు మరో పది మంది కార్పొరేట్లు కూడా వైసీపీకి రాజీనామా చేస్తున్నామని బాధగా చెప్పారు రూప్ కుమార్ యాదవ్ పాత్రికేయుల సమావేశం చాలా బాధాతత్వ హృదయంతో పెట్టవలసి వస్తాం మేమందరం ఇక్కడున్న మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పురుడు పోసుకున్న రోజు నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలం నాయకులం గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చిన మొట్టమొదటి రోజు నుండి ఈ రోజు వరకు పార్టీ కోసం అన్ని రకాల అహర్నిశలు కృషి చేసిన వాళ్ళు నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫౌండర్స్ అన్నీ అధిగమించి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బలపడేదానికి ప్రధానమైనటువంటి వ్యక్తులు ఐదారు మందిలో నేను ఒకడిని ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆనాటి ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజా సంకల్ప పాదయాత్ర నుంచి ప్రతి దాంట్లో పార్టీ కోసం మేము అనేక రకాలుగా పనిచేసాడం అదే రీతిలో పార్టీ వల్ల ఈ స్థాయికి రాగలిగామంటే దాని వెనుక గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది అనేది చెప్పక తప్పదు అన్ని రకాలుగా మరి మొట్టమొదటి రోజు నుంచి ఉన్నాడని చెప్పి కావచ్చు లేకపోతే జగనన్నతో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధం కావచ్చు పార్టీలో నాకు మా అందరికీ సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది జగనన్న ఇచ్చింది ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి దాదాపు గత ఒకటి ఒకటిన్నర సంవత్సరం జగనన్న భవన్ శంకుస్థాపనకు ముందు నుంచి కొన్ని ఇబ్బందుల వల్ల స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితులలో అనేక రకాల ఆటుపోట్లు పార్టీ కోసం పనిచేసి కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది అన్నీ ఆలోచన చేసుకున్నాం ఈ పార్టీ మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది అని చెప్పి ప్రతిపక్ష పార్టీలతో ఇతర పార్టీలతో సమయం సందర్భం వచ్చిన పోరాడి అనేక రకాలుగా అనేక దగ్గర సమస్యల మీద పోరాటం చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగితే ప్రతి కౌన్సిల్ సమావేశంలో పార్టీ కోసం ఏదో ఒక ఇబ్బంది పడే పరిశ్రమ మా కార్పొరేటర్లు అవతల కార్పొరేటర్ల గొడవలు జన్మభూమికి ఉండే సమావేశంలో గొడవలు పెట్టి అనేక ఇష్యూలు చేసుకొని చేసుకొని అధికారం వచ్చిన తర్వాత కొంత రకరకాల కారణాలతో లాస్ట్ ఒకటి ఒకటి సంవత్సర కాలం పాటు కొంత ఇబ్బందులకు గురైన ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అన్ని రకాల ఆలోచన చేసుకొని ఎన్ని సంవత్సరాల కాలం పాటు మేము పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేమందరం రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది చాలామంది అనుకోవచ్చు రకరకాలుగా అనుకోవచ్చు ఎవడెవడి బాధ ఎవడోడి ఇబ్బందులు వాళ్ళకే తెలుస్తాయి ఎన్ని రకాలుగా అంటే మాలాంటి కార్యకర్తలు మాలాంటి పార్టీ కోసం పరితపించే నాయకులు ఊరికే సెల్ఫోన్లు తీసుకొని నోటుకొచ్చి టైప్ చేసి పెట్టడం ఇవి కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు ఎక్కడ ఏ అవసరం వచ్చిన పార్టీ కోసం కడప బై ఎలక్షన్లో జగనన్న పోటీ చేసినప్పుడు అక్కడ పోయి పనిచేసాం వీరప్పనాయనపల్లి మండలం ఇన్ఛార్జిగా తిరుపతి బై ఎలక్షన్లో పనిచేసాం ఆత్మగురు బై ఎలక్షన్లో పనిచేసాం అన్న పార్టీ పెట్టిన తర్వాత కోవురు బై ఎలక్షన్ వస్తే కోవురు బై ఎలక్షన్లో పనిచేసాం ఇక్కడ అక్కడ అని కాకుండా అన్న కోసం పార్టీ కోసం ఇన్ని సంవత్సరాలు పనిచేసాం సంతోషంగా పనిచేసిన ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఒక ఒక మాది పార్టీ మేము పనిచేయాలా మన కోసం మనం పనిచేసుకోవాలని పనిచేసాం కానీ ఈరోజు కొంత ప్రత్యేక పరిస్థితుల్లో కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల పాటు పనిచేసినటువంటి పార్టీకి రాజీనామా చేసిన తప్పనిసరి పరిస్థితి ఈరోజు వచ్చింది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం కార్ల మార్క్ సిద్ధాంతం కమ్యూనిస్టు యోధుడు కార్ల మార్క్ సిద్ధాంతం అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంది ఈ మధ్య మార్పు సహజం మార్పు అవసరం మార్పు అనివార్యం మాకు ఇప్పుడు అనివార్యమైంది అంతకు మించి మేము ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి కూడా చాలామంది రకరకాలుగా అనుకోవచ్చు పార్టీ అంటే కన్నతల్లితో సమానం పార్టీ వల్ల ఒక స్థాయికి వచ్చి పార్టీ వల్ల పది మందిలో గౌరవం గుర్తింపు హోదా కలిగిన మేమందరం మరి ఈరోజు కన్నతల్లి లాంటి పార్టీని వదిలిపెట్టాలంటే మా అందరికీ కూడా ఒక ఇబ్బంది ఎన్ని సంవత్సరాలు ఎంతోమందితో పోరాటం చేసాము ఎంతోమందితో అనేక రకాలు ఈ రోజుకి నా మీద కేసు ఉంది వ్యక్తిగత కేసు కాదు గత మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు నా మీద పెట్టిన కేసు ఇప్పటికీ ఐదవ అదనపు సివిల్ జడ్జి కోర్టులో కేసు నడుస్తూ గతంలో ఉన్న కేసులన్నీ అన్ని కొట్టేసరి ఇప్పుడు ఇంకొక కేసు నడుస్తూ ఏదేమైనా ఇన్ని సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ అన్ని రకాలుగా ఆదరించి సముచిత స్థానం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇతర పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏం రూపు ఏం రూపం అని చెప్పే పరిస్థితులు ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఇన్ని సంవత్సరాల పాటు అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో సహకరించినటువంటి పెద్దలందరికీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆదరించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి మాతో ఉన్నటువంటి నడిచిన కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మీ అందరి ఆదురాభిమానం మీడియా మిత్రులు ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా పది మందికి తీసుకెళ్లే దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి మీడియా సోదరులందరూ కూడా గడిచిన ఎన్ని సంవత్సరాల కాలం పాటు మాతో అన్ని రకాలుగా అండగా నిలిచిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని ఉంటాయని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం కొద్ది రోజుల్లో మీరే చూస్తారు ఏం చేయాలన్నా ఎలా చేయాలన్నా మీ అందరికీ తెలిసే తెలియపరిచే చేస్తాం ಪೊಲಿಟೀಷನ್ಸ್ ನಿಧ್ರೆಸ್ ನಿದಾಕ ರಾಜಕೀಯ ತಪ್ಪೇ ತಿಳಿಸಿ ಇದೆ ಉದಾಹರಣೆ ಐದಿಂಸ್ ರಾತ್ರಿ ಪಡ್ಕೊನೇಂಥವರೆ ಪದ ಪದಿನ ಪದಕೊಂದು ಇದೆ ಈ ಪರಿಸ್ಥಿತಿ ಭವಿಷ್ಯ ಎಲ್ಲ ಏನು ಚೆನ್ನ ಅ తొందరలోనే మీకు అందరికీ తెలియజేస్తాం అది నేను ఎలా చెప్పగలను పని మేము చేసుకునే వాళ్ళే మాతో పనిపడితే మాకు అవసరం వస్తే మా దగ్గరికి ఎవరన్నా రూప్ నాతో నాకు ఈ పని ఉందమ్మా అంటే వాళ్ళ వీళ్ళ మా ఫోన్ ఎత్తితే చాలా అవతల ఫోన్ నెంబర్ మా ఉండి ఫోన్ ఎత్తగలిగి తెచ్చాలి ఫోన్ పని చేసేవాళ్ళం పని చేసినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో అనేకం ఉంటాయి ఉంటాయి చాలామందిని చూసాం పెద్ద పెద్ద భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుందో అన్నిటికీ కాలమే సమాధానం చెప్పాం అంతకు మించి ఇప్పుడు అయితే నా దగ్గర సమాధానం దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరికీ ప్రార్థిస్తాం మీ అందరికీ తెలుసో లేదో ఈరోజు ప్రకటించిన నెల్లూరు సిటీ అభ్యర్థి నా స్నేహితుడు నేను తీసుకొచ్చి కార్పొరేట్ చాలా చాలామందికి తెలియకపోవచ్చు మేము చిన్ననాటి స్నేహితులు కలిసి తిరిగి కలిసి మీ నాకేముంటుంది ఖలీల మీద నన్ను మావా అంటాడు నేను మావా అంటా పేరు కూడా పిలుచుకో ఖలీలు కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేసానో నాకు తెలుసు మొన్న కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేసానో నాకు తెలుసు ఖలీలు తెలుసు అవి బయట చెప్పే కాదు పది మందిలో చెప్పుకునే కాదు నా అంతరాత్మకు తెలుసు నా మిత్రుడు అంతరాత్మకు తెలుసు నేను ఖలీల కోసం పార్టీకి మారేంత మనస్తత్వం అంతా దిగజారిన మనస్తత్వం మాత్రం కాదు ఖలీలకి టికెట్ ఇచ్చారని రూప్ కుమార్ పార్టీ మారే అంతా మేము ఎప్పుడూ మాతో ఉన్నవాళ్ళు అందరం మేమందరం బాగుండాలని కోరుకున్నవాళ్ళు మనమంతా బాగుండాలని కోరుకున్నాం ఒక గౌరవం ఒక గుర్తింపు ఒక మర్యాద కోరుకున్నాడు మేము మా రక్త మాంసాలని కరిగించి చెమటగా మార్చి పనిచేసినటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు మాలాంటి వ్యక్తులు అత్యంత అరుదుగా ఉంటారు రాజకీయాల్లో నిద్రలేసి కద్దరు చొక్కా వేసుకొని వచ్చి షార్ట్ ఫోటో షాట్ ఇచ్చి వెళ్ళిపో కాకుండా జెండా కట్టున్నాం ఫ్లెక్సులు కట్టున్నాం మైకులు కట్టున్నాం జనాల్ని తరలించుకో ఉన్నాం అరిచున్నాం కేకలు పెట్టున్నాం వారు రాజకీయాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు షో చేసే వ్యక్తులం కాదు మరి ఇది మా పరిస్థితి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు నగర ప్రజల ఆశీస్సులు మా మీద ఉండాలని తెలుసో తెలియకో మా వలన ఏదన్నా పొరపాటు జరుగుంటే క్షమించమని అడుగుతూ ప్రార్థించుకుంటూ గతంలో మేమేం భగవంతులం కాదు మానవ మాత్రం తప్పు చేయకుండా ఉండేదానికి తెలుసో తెలియక తప్పు జరిగి ఉంటే ఇంటెన్షన్గా కాకపోయినా తప్పు ఉంటే అన్నేదా భావించవద్దని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు మాకు ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం Thank you so much.